N triple seven న్యూస్కి స్వాగతం. విద్యార్థులకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లు అందజేసిన స్థానిక టీడీపీ నేతలు. ఏలేశ్వరం కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ పరిధిలో గల ప్రభుత్వ గురుకుల పాఠశాల యందు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లను నగర పంచాయతీ చైర్పర్సన్ అలమడ సత్యవతి చలమయ్య, మండల పరిషత్ అధ్యక్షులు గొల్లపల్లి బుజ్జి, పట్టణ అధ్యక్షులు మూది నారాయణస్వామి, పట్టణ నాయకులు బొదిరెడ్డి గోపి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు పంపిణీ చేశారు. నగరంలో కోనేటి బడి, లింగవరం కాలనీ, అంబేద్కర్ నగర్ జూనియర్ కళాశాల నందు నాయకుల సమక్షంలో విద్యార్థిని విద్యార్థులకు విద్యార్థి మిత్ర కిట్లు అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో విద్యార్థులకు అవసరమగు అన్ని చర్యలు ప్రభుత్వం తీసుకునే విధంగా పరిపాలన సాగిస్తోందని అన్నారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకంలో సన్న బియ్యం, అలాగే విద్యార్థులకు అవసరమగు పుస్తకాలు, షూలు, బ్యాగులు, స్కూల్ బట్టలు ఇలా అన్ని సౌకర్యాలు ప్రభుత్వం కల్పిస్తుందని అన్నారు. ప్రతి విద్యార్థి చదువు పట్ల శ్రద్ధ వహిస్తూ ముందుకు సాగాలని సూచించారు. సమాజంలో మంచి పౌరులుగా గుర్తింపు రావాలంటే అది ఒక్క విద్యతో మాత్రమే సాధ్యమని సందర్భంగా తెలిపారు. బాలయోగి గురుకుల బాలికల పాఠశాల ప్రిన్సిపల్ శారదా నాయకులను పాఠశాలకు అభివృద్ధికి దోహదపడాలని నాయకులను కోరారు. శాసనసభ్యులు వరుపుల సత్యప్రభ సూచనల మేరకు పాఠశాలకు కావలసిన మౌలిక వసతులతో పాటు ప్రతి అంశంపై దృష్టి సారిస్తామని సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు వాగు రాజేష్, జొన్నడ వీరబాబు, కౌన్సిలర్లు ఎండగుడి నాగబాబు, కోనాల వెంకటరమణ, పెండ్రా శ్రీను, బీజేపీ నేతలు గట్టిం వెంకటరమణారెడ్డి, రాజు, కర్రోతు గాంధీ, రుచి రమేష్, విద్యా కమిటీ చైర్మన్లు, పాఠశాల అధ్యాపకులు, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఐదు వందల అరవై నాలుగు మార్కులు. ఇప్పుడు ఇందులో నైన్త్ నుంచి టెన్త్కి వచ్చిన వాళ్ళు ఎవరున్నారు? Very good. Next year మీ అందరికి కూడా ఎగ్జామ్స్ రెడీ ఉంటాయి. మరి మనం కూడా ఐదు వందల అరవై నాలుగు పోయిన సంవత్సరం వచ్చిందంటే ఈ సంవత్సరం మనం ఆరు వందల చదువు చదువుకోవాల్సిన అవసరం భవిష్యత్తులో ఉంది. ఈవేళ మహిళలు అన్నింటిలో కూడా బాలికలతో ఫస్ట్ ప్రైజ్, ఫస్ట్ క్లాస్ అంతానే. ఏ స్కూల్లో చూసినా, ఎక్కడ ఏ మార్కులు చూసినా, ఏ పేపర్ చూసినా సరే ఫస్ట్ క్లాస్లో ఉన్నది ఎవరు అంటే పురుషుల కన్నా బాలికలదే ఎక్కువ స్టేజ్లో ఉన్నారు. మరి అదే విధంగా మన బాలికోన్నత పాఠశాలకు మంచి పేరు తీసుకురావడానికి మీరందరూ కూడా కష్టపడి మంచి మార్కులతో పాస్ అయ్యి మన స్కూల్కి, మన ఉపాధ్యాయుని బృందానికి.
అవ్వచ్చు, కానీ అది మీరు మర్చిపోకూడదు. ఎందుచేతంటే తల్లిదండ్రుల కష్టాన్ని మీరు తీర్చాలి. ఆర్థికంగా మీరు ఇబ్బంది పడక్కర్లేదు, మీరు ఆలోచన చేయక్కర్లేదు. ప్రభుత్వాలు మీ ఫీజులు అవ్వచ్చు, మీ యూనిఫామ్స్ అవ్వచ్చు, మీ బుక్స్ అవ్వచ్చు, అన్నీ కూడా చూసే పరిస్థితి ఉన్నప్పుడు తల్లిదండ్రులు మీరు ఆదుకునే పరిస్థితి రేపు ఫ్యూచర్లో పెద్ద పెద్ద చదువులు చదివి ఏ ఉద్యోగంలో ఉన్నా ఏ ప్రొఫెషన్లో ఉన్నా కానీ మీరు అందరూ కూడా తల్లిదండ్రులకు బాసటగా నిలబడాలని చెప్పి, ఎందుకంటే ప్రభుత్వానికి మీరు కృతజ్ఞత చెప్పక్కర్లేదు, కానీ జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మీరు కృతజ్ఞత చెప్పాలి. మీరు బాగా చదువుకుంటేనే వాళ్ళు సంతోషిస్తారు, అవునా కదమ్మా? ఎందుకంటే ప్రభుత్వాలు ఎంత డబ్బులు వెచ్చించి మీకు ఎన్ని చేస్తున్నాయంటే ఖచ్చితంగా మీరు చదువుకొని బాగుపడితేనే రేపు తల్లిదండ్రులు సంతోషిస్తారు. చాలామంది మహిళలు చూస్తున్నారు, పెద్ద పెద్ద ప్రొఫెషనల్ ఐపీఎస్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, అందరూ కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నారమ్మా. మరి అలా మీరు కూడా ఇన్స్పిరేషన్ తీసుకుని మరి ఎందుకు గౌరవనీయులు మన ప్రత్తిపాడు శాసనసభ్యురాలు మరి వరుపుల సత్యప్రభ గారు కూడా ఒక మహిళే, మరి ఒక ఇన్స్పిరేషన్ తీసుకోండి ఒక మహిళని మీరు అలా సాధించాలంటే ఏ సంకల్పంతో చదువుకోవాలి? వేరే యావిగేషన్లు పెట్టుకోవద్దు. సెల్ ఫోన్ రీత్యా కానీ వేరే ఇతర సినిమాల రీత్యా కానీ యావిగేషన్ పెట్టుకోకండి. మీరు చక్కగా చదువుకుంటేనే రేపు మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. తద్వారా మీ టీచర్లు కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, మళ్ళీ రేపు రాబోయే ఫ్యూచర్లో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు కూడా మీరే మార్గ నిర్దేశం అవుతారు అని మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా వాళ్ళు తీసుకోవాలి. మోరల్స్ పాటించాలి. మీరు అందరూ విలువలతో కూడినటువంటి విద్యను మాత్రం ఎప్పుడు పొందాలి మీరు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏవైనా సౌకర్యాలన్నింటిని కూడా సద్వినియోగం చేసుకొని బాగా చదువుకుంటారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరి ఈ అవకాశం.
చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం చేసినటువంటి ఒక విజనరీ ముఖ్యమంత్రిని మనం అందరూ ఎన్నుకున్నాం కాబట్టి ఆయన మన ఇక్కడ శాసనసభ్యురాలుగా సత్యప్రభారాజా గారిని, ఎడ్యుకేషన్ మినిస్టర్గా మన యువ నాయకుడు భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ నాయకుడు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ యొక్క సారథ్యంలో రాష్ట్రం చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నా కానీ విద్య అనేది ఒక ఆస్తి. విద్యార్థుల్ని మనం చదివిస్తే గనక భవిష్యత్ తరాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక గొప్ప రాష్ట్రంగా వెలుగొందనే ఉద్దేశంతో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి నేను డబ్బేస్తాను అని చెప్పేసి అన్నారు అని చెప్తా ఉన్నారు. మేము అమ్మఒడి అని కార్యక్రమం పెట్టాం, కాపీ కొట్టండి. అమ్మఒడి అని పెట్టింది మీరు ఇంట్లో మొక్కుబడిగా ఒకరికి, ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లని చదువుకోమని ఇంకో పిల్లని కూలి పనికి పొమ్మని చెప్పి పెట్టే కార్యక్రమం మీది. కానీ తల్లికి వందనం అనే కార్యక్రమంతో ఇంట్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చదువుకోవాలని చెప్పి రాష్ట్రంలో దాదాపుగా అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఈ తల్లికి వందనం కార్యక్రమం ద్వారా సహాయం చేసినటువంటి గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నుంచి సీరాయవారి నుంచి మీ క్లాస్కి వచ్చి ఫ్రెండ్స్ ఉండేవారా? ఉన్నారా? ఎర్రవరం నుంచి, లక్ష్మీపురం, పేరవరం, కానీ ఇంక రారు. ఎందుకో తెలుసా? ఈ సంవత్సరం నుంచి రారు. ఎందుకో తెలుసా? మనందరి అభిమాన నాయకురాలు, మన శాసనసభ్యురాలు సత్యప్రభారాజా గారు మీ ఎర్రవరం కానీ, పేరవరం కానీ, రాయవరం, లక్ష్మీపురం వంటి స్కూల్స్ని అప్గ్రేడ్ చేస్తూ నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ కూడా అక్కడే చదువుకున్నటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఈ సంవత్సరం నుంచి మొదలు పెట్టించడం జరుగుతుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్ ఎవరు కూడా ఆ గ్రామాల్లో ఉన్న ఫ్రెండ్స్ ఆ స్కూల్లో చదువు నుంచి ఇక్కడికి వచ్చేటటువంటి పరిస్థితి ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ ఫ్రెండ్స్తో మీరు మాట్లాడాలంటే మొబైల్స్లోనే మాట్లాడాలి, ఇక్కడికి రారు.
ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలని రాష్ట్రంలో ఉన్నటువంటి మన ఎన్డీఏ ప్రభుత్వం కానీ, ఇక్కడ మన స్థానిక శాసనసభ్యురాలు కానీ ఎంత గొప్పగా పరిపాలనా విధానం ఉందని చెప్పి మీరందరూ గ్రహించాలి. మీరు చదువుకుంటున్నారు, మీ తల్లిదండ్రులకు చెప్పాలి. బెస్ట్ సీఎం ఎవరనేది మీ ఇంట్లో మీరు మీ ఇంట్లో కానీ, మీ పక్కింట్లో కానీ, మీ స్నేహితులకు కానీ, మీ బంధువులకు కానీ తెలియజేయండి. బెస్ట్ సీఎం ఎవరైతారు మనకి? గట్టిగా బెస్ట్ ఎమ్మెల్యే సుప్రభారాజా గారు. ఓకేనా? Thank you.